India News తెలుగుకి స్వాగతం. నా పేరు సుమలత. సంఘ బంధంలో సంఘం సభ్యుల డబ్బుల అవకతవకలు చేశారంటూ డబ్బులు అడిగిన పాపానికి మిట్ట సంధ్యని మహిళా సంఘం లీడర్ కొంతమంది కాంగ్రెస్ పార్టీకి చెందిన సుమారు 10 మంది వాళ్ళ పేర్లు రాసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన ఘటన యాదాద్రి జిల్లాలో చోటు చేసుకుంది.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామానికి చెందిన మిట్ట సంధ్య అనే మహిళ 32 సంఘాలకు మహిళా సంఘం లీడర్గా కొనసాగుతుంది. ఈమె గ్రామంలో కొంతమంది దగ్గర అదనంగా డబ్బులు వసూలు చేసిందని, బ్యాంకు నుండి వచ్చిన డబ్బుల లోను వారి ఇష్టం ఉన్న వారికి ఇచ్చినట్లు ఆమెపై ఆరోపణలు గ్రామంలో మహిళా సంఘం సభ్యులు మీడియాకు తెలిపారు. గత వారం నుండి గ్రామంలో చిన్న చిన్న గొడవలు జరుగుతున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ విషయంను అధికారులకు, బ్యాంకు సిబ్బందికి సంధ్యపై ఫిర్యాదు చేసినట్లు సంఘం సభ్యులు తెలిపారు. మిట్ట సంధ్యను ఎవరెవరు అడిగారు, వారి ఇంటికెళ్లి మాసాపేటకు చెందిన వీరవెల్లి శోభానంద, సునీత వీరు కలిసి ముందు రోజే మిట్ట సంధ్య అడిగిన వారిని ఇంటికి వెళ్లి బెదిరించినట్లు గ్రామస్తులు తెలిపారు. రేపు సంధ్యకి ఏం జరిగినా మీరే బాధ్యత వహించాలని వారు హెచ్చరించినట్టు మీడియాకు బాధితులు మొరపెట్టుకున్నారు. ఒక్క ఇంట్లో ముగ్గురు పేర్లు రాసిందని, ఆమెకు ఏమన్నా జరిగితే మా పరిస్థితి ఏందని వారు కన్నీళ్లు పర్యంతమయ్యారు. మేమంతా కూటికి లేని వాళ్ళమని, మా పేర్లు రాయడం సమంజసం కాదని వాళ్ళు మీడియాకు వాళ్ళ కోసం విన్నవించుకున్నారు. మిట్ట సంధ్యకు ఏం జరిగినా మీరే బాధ్యులని హెచ్చరించిన వీళ్ళు అన్న విధంగానే శనివారం ఉదయం సుమారు 10 మంది పేర్లు రాసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయింది. పేర్లు రాసిన కుటుంబాలు భయాందోళనకు గురయ్యారు. అజ్ఞాతంలోకి వెళ్లిన మిట్ట సంధ్య అజ్ఞాతం వీడి ప్రజల్లోకి రావాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పటికైనా గ్రామ సమక్షంలో న్యాయ విచారణ జరిపించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. లేని ఎడల 32 సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
ఊళ్ళో సంఘ కట్టుడే పని చేస్తే అది ఏర్పడుతుంది. బ్యాంకు వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అన్నారు.
వస్తారు వస్తారు. అప్పుడు అధికారులు దిగుతారు.
చేసి వాళ్ళ మీద కక్షతోటి రాసిపోయింది.
ఇది ఆరోపణ.
అంతే.
యాక్చువల్ ఏంటంటే ఈ బయటపడతాయన్న ఉద్దేశంతో వీళ్ళది అంతే.
ఉద్దేశంతో అట్లా చేసి వెళ్ళిపోయింది, అట్లా వెళ్ళిపోయింది అని చెప్తుర్రు. అంతే ఇక.
మరి ఎట్లా ఇప్పుడు ఆమెను వెతకాలి కదా, గ్రామస్తులు పోవాలి కదా.
ఆమె ఎక్కడో ఉండే సమాచారం నడిపిస్తుందని మాకు కొంత తెలిసింది సార్. తెలిసింది, అందుకే మాకు కూడా తెలుసు.
సరే, ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకుందాం. మహిళా సంఘం కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది సామరస్యంగా శాంతియుతంగా సంఘాలు కూడా మంచిగా నడుపుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. గ్రామంలో అడిగి కొంతమందిని తెలుసుకున్నాం. సంఘం అంటే మంచిగానే జరుగుతున్నాయి. కానీ ఈ మధ్య కాలంలో ఏం జరిగిందో కానీ మొత్తం మీద సంధ్య వెళ్ళిపోవడానికి గల కారణం కొంతమంది మహిళా సంఘం సభ్యులు, కొంతమంది లీడర్లు అని ఆరోపణ చేసింది. ఇంకా వేరే వాళ్ళ, నీ పేరేం పేరు?
నా పేరు రేణుక.
రేణుక, చెప్పు, ఏంటిది అసలు పరిస్థితి, ఎందుకు పోయింది?
నా బాధ నేను చెప్పుకుంటా. నాకు 6 నెలల నుంచి మహిళా సంఘంలో నాకు లోన్ రాయలే. ఇట్లా ఎందుకు రాస్తలేవన్నందుకు నా మీద కక్ష కట్టి.
నీ పేరు కూడా ఉందా?
నా పేరు కూడా ఉంది. ఫస్టే నా పేరు ఉంది. నేను ఎంత బాధతో ఉన్నా నాకు లోన్ రాయలేదు. ఇదంతా కాంగ్రెస్ లీడర్ల కథ కాదు, ఏది కాదు, అంతా మహిళా సంఘాలు. మహిళా సంఘాలు అట్లా కాంగ్రెస్ పార్టీకి చల్లింది, బురద చల్లింది అంతే ఇక.
అంతే.
ఏమనలే ఆమె లంచాలే లంబడి అనలే, మేము ఎవ్వరం ఏమనలే. మా సమస్యలు ఏందో సార్లే చెప్పుకున్నాం, వాళ్ళతోటి అడిగినాం. అడిగినంత మాత్రమే పనిచేసింది.
ఇదినంత మాత్రాన మా మీద కక్ష కట్టి కొంతమంది పేర్లు.
అడగొద్దా సార్ మరి? మేము అడగొద్దామను.
సరే, అడగాలి. అడగాలి అంటే ఇప్పుడు ఆమె బాధ్యులు కాబట్టి అడగాలి.
లక్షలు లక్షలు ఆమె లోన్లు ఆమె ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంది, మా అసలు వాళ్ళకి ఇవ్వలే. మరి మేము ఏం కావాలి? మేము కూడా కట్టుకుంటున్నాం కదా, నెలకు 200 కట్టుకుంటున్నాం. మరి మాకు వద్దా లోన్లు? మాకు ఎందుకు ఇయ్యదు?
ఇంకెవరన్నా మాట్లాడతారా?
పిలిపించి అడగడమే జరిగింది. మా సొంతంగా మాత్రం
ఎవరి లీడర్ల పని కాదు ఇది, మహిళా సంఘాల పని ఇది.
Okay okay right okay.
Sir నమస్కారం సార్, మాది కాచారము. మేము ఏం సంఘము? సమత సంఘములో లోను 10 లక్షలు తీసుకో సార్. 10 లక్షలు తీసుకుంటే ఏమి పేరంటే బేదార్ చంద్రమ్మకు డబ్బులు ఇవ్వలేదు సార్. డబ్బులు ఇవ్వకుంటే నేను ఏం మాట్లాడినా 8 లక్షలు వీళ్ళు తీసుకురట. 8 లక్షల దాంట్లో ఒక లలిత అంటానే బల్ల లలిత అంటే ఆమె 4 లక్షలు తీసుకుంది. ఇంకా ఇద్దరు వ్యక్తులు 2-2 లక్షలు తీసుకురు. ఆమెకు తీసుకోలేదని, ఆమె కట్టదని, 60 ఏళ్ళు వచ్చినాయని ఆమెను కొంచెం పక్కకు పెడుతుంటే నేను ఏం మాట్లాడినా ఒక ఎంగిలి పళ్ళెం తీసి ఇస్తుర్రు, ఆమెకు కూడా ఇవ్వాలి కదా, అట్లా అంటే తొలగిపోవాలి కదా, తొలగించినాక మీరు కొత్తలు పెట్టుకోవాలి కదా. సమస్య ఒకటి మాట్లాడినా సార్ నేను. రుద్రమాదేవి ఒక కాచారములు వచ్చి నడుస్తుంది. ఆ కాచారములు ఎక్కడైనా నడుస్తుంది, కొలంపాక ఎక్కడైనా నడుస్తుంది. దాని గురించి మాట్లాడుతుంది. చాలా చాలా సంఘం కాడికి వచ్చి కూడా మహిళలను బెదిరించింది ఆమె. అలాంటిది బెదిరియొద్దని నేను ఒక సుధాకర్ సార్కు ధన్యవాదాలు చెప్పిన సార్. ఓకే.
మహిళా సంఘం నుంచి ఈ విధంగా మాట్లాడుతారు. మరి కొంతమంది ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఆరోపణలు చేశారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. పెద్ద మనిషి, నీ మీద కూడా ఒక ఆరోపణ చేసి వెళ్ళిపోయిందని నీ మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో. ఏంటి పరిస్థితి ఏంటి?
9 తారీఖు జరిగింది.
మొన్న 9 తారీఖు
మాకు గతంలో ఎలాంటి సంఘాలకు మాకు మా పార్టీకి సంబంధాలు అయితే ఏం లేవు. ఎందుకంటే మేము సంఘాల విషయంలో కూడా ఎప్పుడు కూడా మేము దానికి మేము పట్టించుకోలేదు. వాళ్ళ సంఘాలు, ఆ సంఘాలలో మా భార్యలు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న మేము మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీదనే ఆమె లేనిపోయిన ఆరోపణ చేస్తుంది. మేము పార్టీకి కూడా ఎప్పుడు కూడా మేము ఆమెను ప్రత్యేకంగా కక్ష సాధింపు కోసం మేము ఎప్పుడు కూడా మేము అనుకోలేదు. ఆమెనే మాకు నేర్పుతుంది. మాకు లేని అంటే మా కక్ష అనేది ఎట్లుంటుందో తెలియదు, కానీ ఇప్పుడు ఈమెను చూసి మేము నేర్చుకున్నాం. మేము అయినా కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే ఒక బెదాన్ నరసింహులు అనే వ్యక్తి, వాళ్ళు ఒక సంఘంలో ఉన్నారట. ఆ జ్యోతి సంఘం అనే సంఘంలో ఉన్నారట. వాళ్ళ సంఘంలో వాళ్ళు ఒక 10 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారట. వాళ్ళ భార్యకు 60 సంవత్సరాల నుండి తర్వాత నీవు సంఘానికి అర్హురాలు కావు, నీకు అప్పు ఇయ్యము అనేది అతని భార్యను అన్నారట. ఆయన ఉండి ఏమన్నాడంటే, ఫస్ట్లో నాకు 1 లక్ష రూపాయలు ఇస్తే నేను ఒక ఆవును బర్రెను కొనుక్కుంటా, నాకు జర చాలా ఉంటుంది అంటే, నీ భార్యకు సంవత్సరం ఏజ్ అయిపోయింది, నీకు ఏమన్నా ఇయ్యము అని.